ఉపవాస ప్రార్థనలను పెట్టారనుకోండి, ప్రార్థనలకు వస్తారా? ప్రార్థనలకి ఉద్యోగ సభలను పెట్టండి. దూర ప్రాంతంలో నుంచి వచ్చే వాళ్ళకి ఉచిత భోజనాలు అని చెప్పండి. మీరు ఎందుకు టీవీలో చూడండి, బహిరంగంగా చూడండి, ఎక్కడన్నా చూడండి, ఎక్కడైతే భోజనాలు పెడుతున్నారో అక్కడ సాలలు నిండిపోతున్నాయి. భోజనాలు లేవనండి, మళ్ళా అక్కడ ఒక పాక కూడా నిండట్లేదు. అంటే దేనికి కనెక్ట్ అవుతున్నారు? శరీర సంబంధమైన మనసు. ఉపవాస ప్రార్థనలు పెడితే అక్కడ కనపడరు. అంటే అలాగ అయిపోయిందండి. అలా ఉండకూడదండి. ఆత్మానుసారమైన మనసు. ఎవరు మోకాళ్ళు నల్లబడతాయో అంటే ముఖము కాంతివర్ధమైనటువంటి ప్రకాశిస్తుందంట. మోకాళ్ళు ప్రార్థన చాలా అవసరమైంది ప్రియులారా. ఎవరైతే ఆత్మానుసారమైన మనసు కలిగి ఉంటారో మన ముఖాలు ప్రశాంతంగా ప్రకాశించేలాగా ఉండాలి. యేసు ప్రభు ముఖము మన ముఖాల్లో కనిపించాలి. అది ఆత్మానుసారమైన మనసు.